రైతు సోదరులకు, వ్యవసాయ కూలీలకు, రైతు క్షేమం కోరే పెద్దలకు మున్ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను చుండూరు రంగారావు, ప్రకాశం జిల్లా సంయుక్త కిసాన్ మోర్చాకు కన్వీనర్ని, అలాగే ప్రకాశం జిల్లా అభివృద్ధి వేదిక అధ్యక్షుడిని. అయ్యా, ఈరోజు విషయము కూటమి ప్రభుత్వ హయాంలో ప్రధాన పంటల వేటికి కూడా గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి ఎందుకు, కారణమేమిటి అనే అంశాన్ని గురించి మాట్లాడదాం. రాబోయే సంవత్సరంలోనైనా గిట్టుబాటు ధరలు ఇస్తారా లేదా అనే విషయాన్ని కూడా ప్రభుత్వాన్ని నిలదీద్దాం. 2025 ప్రారంభం నుంచి ఈ అక్టోబర్ నెల మధ్యకాలం వరకు అనేకమైనటువంటి పంటల్ని మార్కెటింగ్ చేశారు. దానిలో ప్రత్తి ఉన్నది, మిరప ఉన్నది, వర్జీనియా పొగాకుంది, బర్లీ పొగాకుంది, శనగ అంటే బెంగాల్ గ్రామ్ ఉంది. ఇన్ని రకాల వాణిజ్య పంటలు లేకపోతే పప్పు ధాన్యాల విషయానికి వచ్చినప్పుడు, లేకపోతే ప్రత్తి లాంటి నూలుకు సంబంధించిన వచ్చినప్పుడు వేటికైనా సరే సరసమైనటువంటి గిట్టుబాటు ధరలు రైతులకు లభించినవా? ప్రతి సంవత్సరము ఏవో కొన్ని పంటలకి ధరలు రాకపోయినా మరికొన్ని పంటలకి ధరలు వచ్చి రైతులు నిలదొక్కునేటటువంటి పరిస్థితి, తిరిగి వ్యవసాయం చేసుకోవడానికి కావాల్సినటువంటి సత్తా కలిగి ఉండడం అనేటువంటిది ఉంది. మరి ఈ 2025 కూటమి ప్రభుత్వ హయాంలో మరి ఏ ఏ పంటలు పండించినప్పటికీ కూడా గిట్టుబాటు ధర లేకపోవడానికి ప్రధాన కారణం ఏమిటి అనే దాని మీద మేము అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేసాము, మేధో మథనం చేసాము. మాకు తెలిసినంత వరకు గిరాకీ లేక ఈ ప్రకారంగా ధరలు పడిపోవడం కన్నా కూడా ప్రభుత్వ విధానాల మూలంగానే ఈ ప్రకారంగా ధరలు పడిపోయి రైతులకు ధర రాకపోవడం అనేటువంటిదే తేలింది. మరి దీనికి కారణం ఏంటి అంటే, సులభతర వాణిజ్యం చేసుకునే కార్యక్రమంలో వ్యాపారులు వీలైనంత వరకు తక్కువ ధరలకు రైతుల దగ్గర నుంచి వారు పండించిన పంటని దోసేద్దామనేటటువంటి కార్యక్రమం ఉంటే దాన్ని నిలుపుదల చేసి రైతులకు కనీసం గిట్టుబాటు ధరలైనా లేకపోతే వాళ్ళు తిరిగి వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. మరి వాళ్ళ కుటుంబాలని పోషించుకునేటటువంటి పరిస్థితి లేదు అనేటువంటి విషయంలో ప్రభుత్వము వ్యాపారస్తులకు నచ్చజెప్పలేకపోవడము, నచ్చజెప్పలేకపోయి వాళ్ళు దోసుకునే దాంట్లో ఎంతో కొంత తమకి వాటాగా ఇచ్చే పని అయితే బాగుండు అనేటటువంటి ఆలోచనకే కట్టుబడి రైతుల విషయాలని శాసనసభలో కానీ లోక్సభ రాజ్యసభల్లో కానీ ప్రస్తావించకుండా, ఆ విషయమై ఏమీ తెలిసి చెప్పకుండా అంతా బాగానే ఉంది అన్నట్టుగా నటించడం అనేటటువంటిది తీవ్రమైనటువంటి ద్రోహపు చర్య అని చెప్పక తప్పదు. ఇవాళ కూడా 100కి 55% మంది ప్రజానీకానికి బ్రతుకు తెరువు వ్యవసాయమే. మరి వ్యవసాయం బాగుంటేనే కదా వ్యవసాయ కూలీలకు కూడా తగినటువంటి మంచి కూలీ ధరలు వచ్చేది. అప్పటికప్పుడు వ్యవసాయ కూలీలకి నష్టం జరగకపోయినప్పటికీ ఓ సంవత్సరం మీదనో సంవత్సరంన్నర కాలం మీదనో వాళ్ళ పని దినాలు అనేటువంటి పూర్తిగా తగ్గిపోయి వాళ్ళకి కూలీ రేట్లు కూడా తగ్గిపోయేటటువంటి పరిస్థితి సంభవించేటువంటిది గతంలో మనం అనేక సార్లు చూసాం. కాబట్టి ఇవాళ ఢిల్లీ కేంద్రంగా జరిగేటటువంటి రైతు ఉద్యమంలో రైతు కూలీలు, పారిశ్రామిక కార్మికులు కూడా తమ మద్దతు తెలియజేయటమే కాకుండా అందరూ కలిసి ఈ అందరి ప్రయోజనం కోసం ఈ ప్రధానంగా ఈ మూడు శ్రామిక శక్తుల యొక్క మేలు కోసం కలిసి పనిచేద్దామనేటువంటి ఆలోచనకి వచ్చినటువంటి పరిస్థితి. అయినప్పటికీ మన ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రాంతీయ పార్టీలు, ఒకటి పోతే ఒకటి అధికారంలోకి వచ్చేటటువంటి ప్రాంతీయ పార్టీలు, ఇవి ఎవరి ప్రయోజనం కోసం ఉన్నాయి అంటే కేవలము ప్రాంతీయ పెట్టుబడిదారుల ప్రయోజనం కోసం ఉన్నాయే కానీ ఎన్నికనప్పుడు మాత్రమే గుర్తొస్తారు శ్రామికులైనా, వ్యవసాయ కార్మికులైనా, రైతులైనా. ఎన్నికలైన మరుక్షణం మళ్ళీ 5 సంవత్సరాల వరకు ఊసే ఉండదు. అదేమంటే మేము 2047 నాటికి ఇదిగో స్వర్గాన్ని తీసుకొచ్చి మీ అరిచేతిలో పెట్టబోతున్నాం, మీరు తీసుకోవటమే ఆలస్యము అనేటటువంటి మాయ మభ్యపెట్టేటటువంటి మాటలతోటి కాలం వెళ్ళబుస్తూ ఉన్నారు. ఇది చాలా నేరపూరితమైంది. 2040 నాటికి ఏమవుద్దో ఎవరికి ఎరుక? మనమేమన్నా ఊహించామా ఇజ్రాయిల్కి పాలస్తీనాకి యుద్ధం వస్తుందని? మనమేమన్నా ఊహించామా ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం వస్తుందని? వాటి మూలంగా మనం ఎంత నష్టపోతూ ఉన్నాం, భవిష్యత్తులో ఇంకెంత నష్టపోతా ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఎన్నికై ఆ ఎన్నికైనటువంటి వాడు తక్షణం ఏం చేస్తారో చెప్పాలా, వర్తమానం ఏమో చెప్పాలా? ఇలాంటిది ఏమి లేకుండా ఉత్తత మాటలతోటి కాలక్షేపం చేయటం అనేటువంటిది చాలా దుర్మార్గమైన పని. మరి 2025లో ఏటికి ధరలు ఇవ్వకపోయినా ఇదే పరిస్థితి మళ్ళీ వచ్చే 26వ సంవత్సరంలో కూడా కొనసాగే పని అయితే రైతులు బ్రతికేది ఎట్లా, రైతులు కుటుంబాలను పోషించుకునేది ఎట్లా, రైతులు అనేటటువంటి వాళ్ళకి ఈ అప్పులు తీరేది ఎట్లా, అప్పులు తీరకపోతే మళ్ళీ వ్యవసాయం చేసుకోవడానికి బ్యాంకులు రుణం ఇచ్చేది ఎట్లా, ఈ విషయాలన్నీ ఏమీ పట్టించుకోకుండా కేంద్రం మీద నిషేధేసి కేంద్రం ఏదో పథకం ప్రకటించబోతూ ఉంది, కేంద్రం ప్రకటించే పథకాలు.